భగవంతుడు ఇందు ఉన్నాడు, అందు లేడనే సంశయమే లేదు. మరునాడు వేకువఝామునే స్వామివారు మేల్కొని కాలకృత్యములు ముగించుకున్న అనంతరం అచ్చమ్మగారు స్వామివారికి అర్ఘ్యపాద్యాది పూజా సేవలు సలిపిన అనంతరం వారు యాగంటి క్షేత్రానికి బయల్దేరారు. ఆ క్షేత్రంలో యాగంటేశ్వరుని సేవించుకుని ఆ ప్రక్కనే ఉన్న కొండపైకి వెళ్లి ఒక నిర్మల స్థలమందు ఒక శిలా ఫలకంపై స్వామివారు ఆసీనులు కాగా ఆయన పాదాల చెంత అచ్చమ్మగారు ఆసీనులయ్యారు. అంతట అచ్చమ్మగారు భక్తితో బ్రహ్మంగారికి నమస్కరించి, స్వామీ, పిపీలికాది బ్రహ్మాండ పర్యంతమునంతా ఆవరించి ఉన్న ఆ పరబ్రహ్మము స్త్రీయా లేక పురుషుడా అని వినయంతో ప్రశ్నించారు. స్వామివారు మందహాసం చేసి, అమ్మా, చిదానందుడైన పరబ్రహ్మము రూపము, నామము, సూత్రమనే భేదము లేక తానొక్కడే సర్వాంతర్యామియై భగవంతుడై ఈ అండపిండ బ్రహ్మాండమంతటా వ్యాపించి ఉన్నాడు. ఆయన ఇందు ఉన్నాడు, అందు లేడనే సంశయమే లేదు. స్త్రీలో, పురుషుడిలో, నీటిలో, నిప్పులో, వాయువులో, ఆకాశంలో, మట్టిలో, చెట్టులో, చేమలో, పుట్టలో, గుట్టలో, పక్షిలో, పశువులో అన్నిటిలో అంతటా తానే ఉన్న ఆ పరబ్రహ్మమును స్త్రీ అని చెప్పమంటావా? పురుషుడని చెప్పమంటావా? నువ్వు ఎలా భావిస్తే అలా దర్శనమిచ్చేవాడే భగవంతుడు. అందుకే అతడు సర్వవ్యాపి, నిరాకారుడు, నిర్వికారుడు, నిర్గుడు, శాశ్వతుడు, నిత్యుడు అని బోధించారు బ్రహ్మంగారు. స్వామివారి ప్రబోధంతో అచ్చమ్మగారి మనసు ఆనంద తరంగాల్లో తేలియాడింది. ఆవిడ ఆనందభాష్పాలు కారుస్తూ, స్వామీ, నాకున్న ఒకే ఒక్క సందేహం మీ వల్ల నివృత్తి అయింది. ఇక నన్ను మీ పాదదాసిగా చేసుకుని నాకు బ్రహ్మోపదేశాన్ని అనుగ్రహించండి అని ప్రార్థించింది.